నెల్లూరు పుట్టా స్టేట్ నందు లైన్స్ క్లబ్ సంఘమిత్ర తరపున షేక్ పర్వీన్ ఆధ్వర్యంలో 100 మంది నిరుపేదలకు చలికాలం వలన వృద్ధులకు దుప్పట్లు పంపిణీ, నూర్జహాన్ సహకారంతో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు బషీర్ అహ్మద్ జ్ఞాపకార్థంగా బషీరాబాద్ సతీమణి నూర్జహాన్ సహకారంతో నెల్లూరు పుట్టా స్టేట్ లైన్స్ క్లబ్ సంఘమిత్ర సభ్యులతో కలిసి షేక్ పర్వీన్ నివాసం వద్ద పేదలకు దుప్పట్లు పంపిణీ నిర్వహించి అనంతరం ప్యూర్ స్మైల్ చారిటీ ట్రస్ట్ అధ్యక్షురాలు పర్వీన్ మరియు నూర్జహాన్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లైన్స్ క్లబ్ సభ్యురాలు సంధ్యతో కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సామెగా సామెగా మా ఇటు తిరిగి తీసుకోమ్మా బెడ్షీటా. రా. ఇటు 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 చెయ్యి.
రండి సార్, కొంచెం ముందుకు రండి సార్. మేడం.
ఫోటో తీపించుకోవాలి కావాలి.
ఎవరికి? ఎవరు తీపించుకోవాలా? నీకే టోకెన్? टोकन नहीं, मैं क्या बोले, टोकन ऐसे आओ ना को बोले, मैं भेज से बोले। నేను ఒక 5-7 సంవత్సరాలు ఒక సంస్థను స్థాపించి ఎంతోమంది నిరుపేదలకు ఇలా అన్నదానాలని, దుప్పట్లు పంచడం అని ప్రతి పండగకు, అంటే ఇప్పుడు ప్రతి పండగలకి అన్నమాట, పండగలు కానీ కుల మతాలకు అతీతంగా రంజాన్కు, క్రిస్మస్కు, సంక్రాంతికి అన్ని కులాల వాళ్లకు ఇలా మా సంస్థ తరఫున చేస్తున్నా. ఇప్పుడు నేను లయన్స్ క్లబ్లో చేరాను. మేమందరం ఒక గ్రూప్గా లైన్స్ క్లబ్ సంఘమిత్ర అని ఒక సంస్థను స్థాపించి లైన్స్ క్లబ్ తరఫున మేము ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు మా లైన్స్ క్లబ్ సంఘమిత్ర తరఫున మేము నూర్జహాన్ గారి సహకారంతో ఈరోజు 100 మందికి 100 దుప్పట్లను పంచాము. మేము ఎప్పుడు కూడా ఈవిడ ప్రతి సంవత్సరం వాళ్ళ ఆయన జ్ఞాపకార్థం ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దుప్పట్లు పంచడం కానీ, సరుకులు పంచడం కానీ, లేదంటే అన్నదానాలు కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఈసారి వాళ్ళు దుప్పట్ల కార్యక్రమం, ఎందుకంటే చలికాలం వచ్చింది, ఈ సంవత్సరం బాగా చలి ఎక్కువగా ఉంది, ప్రతి ముసలి వాళ్ళకి కూడా ఇలా దుప్పట్లు ఇస్తే బాగుంటుందని నన్ను అడిగారనమాట. మేడం ఏం చేద్దామమ్మా ఈసారి అంటే నేను దుప్పట్లు పంచుతామన్నాను.
వాళ్ళు నా సంస్థ స్థాపించి 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాల నుంచి నా సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ అందరూ. ఇంకా నేను ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇంకా ఎంతోమంది పేదలను ఆదుకోవాలని, ఇలాంటి వాళ్ళు నాకు సహాయ సహకారాలు అందించాలని, మా లైన్స్ క్లబ్ తరఫున ఇంకా ఎన్నో సేవా కార్యక్రమం చేయాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నాతో పాటు లైన్స్ క్లబ్ సభ్యురాలు సంధ్య కూడా వచ్చారు. మా నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
ఓకే.
జ్ఞాపకాలు
జ్ఞాపకార్థంగా డిసెంబర్ 26 ఆయన స్వర్గవాసులయ్యారు. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఆయన జ్ఞాపకార్థంగా ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. ఈసారి పర్వీన్ గారిని అడిగితే ఆమె వాళ్ళని నేను ఇక్కడికి పిలుస్తాను, ఎప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి నేను ఇస్తూ ఉంటాను, ఈసారి వాళ్ళని పిలిచి మీరందరూ చూస్తారు కదా ఎవరు వాళ్ళని తెలుస్తుంది అని చెప్పి చెప్పారనమాట. సరే అని చెప్పి అట్లాగే ఆమెకు చెప్పాము. ఆమె అందరినీ పిలిచారు. చాలా సంతోషం వేసింది నాకు. ఆ పేదవాళ్ళ మధ్య వాళ్ళ యొక్క ఇస్తున్నప్పుడు వాళ్ళ యొక్క ముఖంలో కనబడే ఆ తృప్తి, ఆ సాటిస్ఫాక్షన్ నాకు కూడా ఎంతో తృప్తి కలిగించింది. మేలు చేసేందుకు పర్వీన్ గారికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు ఆమె ఏ అడిగినా కాదనరు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారన్నమాట. భగవంతుడు ఆమెకి వాళ్ళ ఫ్యామిలీకి అందరికి కూడా ఆరోగ్య ఐశ్వర్యాలు అందించాలని భగవంతుని కోరుతున్నాను.
మీ పేరు మేడం? మీ పేరు? మీ పేరు?
నా పేరు నూర్జహాన్ అండి.
क्या करेंगे वो तुम्हारे क्या करेंगे वो बोलो టీచర్ హిందీకి
నేను కందుకూరులో హిందీ పండిట్గా రిటైర్ అయ్యాను. ఇక్కడ నుండి తర్వాత మా అబ్బాయి దగ్గర నెల్లూరులోనే ఉంటున్నాను అనమాట.
అమ్మమ్మ
మా బాబు ఇతను సమీర్ అహ్మద్ దగ్గర ఉంటున్నాను అనమాట.
మీ హస్బెండ్ పేరు?
तुम्हारा ఇంకా నా.
బషీర్ అహ్మద్ గారు, సయ్యద్ బషీర్ అహ్మద్.
Okay madam.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.